హాయ్, హలో, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఐస్ క్రీమ్ బేస్ కోన్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈజీ వేలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎగ్స్ని, వైట్ ఎగ్ వైట్స్ ఉంటాయి కదా, వాటిని పగలగొట్టి ఇలా ఎల్లో రాకుండా ఓన్లీ ఎగ్ వైట్స్ వరకే తీసుకున్నాను. 2 ఎగ్స్ని తీసుకొని ఇలా ఒక ఈ బౌల్లో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షుగర్ అను ఈ ఎగ్ వైట్ అంతా బాగా కలిసే విధంగా విస్కర్తో ఒకసారి ఒక 2 మినిట్స్ దాకా కలుపుకోండి. ఎక్కువ కలుపుకోవద్దు, బాగా నురగలాగా వచ్చేస్తుంది. అంటే మనకి కొంచెం పంచదార అనేది మెల్ట్ అవ్వాలి. మీరు పంచదార ప్లేస్లో పంచదార పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కరిగించిన బటర్ని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడంతా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం మనం ఎగ్ వైట్ వేసాం కదా, స్మెల్ రాకుండా ఉండటానికి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఇప్పుడు ఒకసారి విస్కర్తో అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మనం వేసిన ఎగ్ వైట్ అలాగే బటరు షుగరు కరిగేటప్పటికి మనకి ఈ పిండి అనేది చక్కగా కలిసిపోతుంది అనమాట. చూడండి, మనం ఎలాంటి వాటర్ కానీ మిల్క్ కానీ ఏమీ యాడ్ చేసుకోకుండా చక్కగా ఇలా విస్కర్తో కలిపేసుకోవాలి. ఒక 5 minutes to 10 minutes దాకా బాగా ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇలా రావాలన్నమాట మనకి. ఇలా తీగ అంటే తీగలాగా సాగుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక 15 to 20 minutes దాకా డీప్ ఫ్రిడ్జ్లో అలాగే వదిలేసేయాలి. నేను 15 మినిట్స్ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఇలా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ తీసుకోవాలి. నేనైతే టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. దాంతో ఒక స్పూన్ పిండి తీసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. నాన్ స్టిక్ ప్యానే వాడండి, నార్మల్ ప్యాన్స్ అయితే అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ మీద పొయ్యి వెలిగించకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే మనకి మందంగా రాకుండా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట పల్చగా స్ప్రెడ్ చేసుకోవడం మూలాన. అదే మందంగా స్ప్రెడ్ చేసుకుంటే మెత్తగా ఉంటాయండి. వేడి మీద బాగానే ఉంటాయి కానీ కొంచెం చల్లారే కొద్దికి అవి మెత్తగా పిండిగా అయిపోతాయి అన్నమాట. మనకి కోన్స్ లాగా ఉండవన్నమాట. సో ఇలా చక్కగా అంతా కూడా మీకు ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత అలాగే వదిలేసేయండి సిమ్లో పెట్టి. నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, చూడండి మీకు తెలుస్తుంది కదా, చక్కగా అది బబుల్స్ బబుల్స్గా వచ్చి ఇలా రెడ్డిష్గా ఇలా బ్రౌనిష్గా రావాలన్నమాట మనకి. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పాచులాతో కానీ అట్లకారతో కానీ ఇలా రివర్స్ చేసుకోవాలి.
రివర్స్ చేసుకున్న తర్వాత కూడా సిమ్లో పెట్టుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇలా చక్కగా క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు వెంటనే ఒక ప్లేట్లో వేసేసుకొని చూడండి, నేను ఇలా కోన్ షేప్ వచ్చేటట్టు పేపర్స్ని ప్లాస్టర్ వేసి ఇలా స్టిచ్ చేశానన్నమాట. ఇలా దాన్ని తీసుకొచ్చి మనం వేసాం కదా దోశలాగా, సో దాంట్లో పెట్టేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసేసుకోవాలి. రోల్ చేసేసుకుంటే మనకి కోన్ షేప్ వచ్చేస్తుంది అనమాట. రోల్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అలాగే వదిలేసేయండి. ఎంత వితిన్ సెకండ్స్లోనే మనకి ఇలా రెడీ అయిపోతుంది కోన్ లాగా. చూడండి, సో చల్లారిన దాకా అలాగే వదిలేస్తే కనుక మనకి వేడిగా మీద అయితే మెత్తగా ఉంటుంది, చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతుంది. సో దానివల్ల మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పిండితో ఇలా దోశల్లా వేసేటప్పుడు స్టవ్ మాత్రం ఆన్ చేయకూడదు, స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. స్టవ్ ఆన్ చేస్తే అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇలా కోన్ షేప్ చేసుకున్నాం కదా, ఇలా కోన్ షేప్లో అన్నీ చుట్టేసుకొని చక్కగా ఐస్ క్రీమ్ పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ బేస్ కోన్ని మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్సే కదా, చాలా ఈజీగా హెల్తీగా చేసి మీ పిల్లలకి ఇవ్వండి. మీ దగ్గర వేఫల్ మిషన్ ఉంటే దాంట్లో అయితే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు చేసుకోవడం. సో తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. సో ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.